ఏపీలో మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ysrcp విద్యార్థి విభాగం నాయకులు విజయవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద వై విద్యార్థి విభాగం నాయకులంతా కూడా ద్వారానికి అడ్డంగా కూర్చుని వాళ్ళు నిరసన తెలిపారు. పోలీసులు విద్యార్థి విభాగం నాయకులతో మాట్లాడినా కానీ ఫలితం లేకుండా పోయింది. విద్యార్థి విభాగం నాయకులకు మరియు పోలీసులకు వాగ్వాదం వచ్చింది. విద్యార్థి విభాగం నాయకులకు పోలీసులకు ఒకానొక దశలో తోపులాటలు కూడా జరిగాయి. రాష్ట్రంలోని మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయొద్దండి, జగన్మోహన్ రెడ్డి ysrcp ప్రభుత్వంలో మొత్తం పద్దెనిమిది మెడికల్ కళాశాలకు ఆయన దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వెచ్చించారు. అందులో ఐదు మెడికల్ కళాశాలలు ఏడు వందల యాభై mbbs సీట్లు ఆయన సాధించడం జరిగింది. tdp ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల నాలుగు వందల యాభై mbbs సీట్లు విద్యార్థులు కోల్పోవలసి వచ్చింది. మెడికల్ కళాశాలను పీపీపీ విధానం పేరుతో ప్రైవేటీకరణ చేసేందుకు ఈ కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో పెట్టాల్సింది పోయి ప్రైవేటు మెడికల్ కళాశాలలకు ఈ ప్రభుత్వం ఊతమిస్తూ ఉంది. లోపాయికారి ఒప్పందాలతో మెడికల్ కళాశాలలను వీళ్ళు ప్రైవేటీకరణ చేసేందుకు కుట్ర పన్నుతున్నారు అని ysrcp విద్యార్థి విభాగం నాయకులు విజయవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు dharna చేశారు, నిరసన కార్యక్రమం చేశారు. విజయవాడ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద లోపలికి ఎవరిని పోనీయకుండా అక్కడే కూర్చోవటం జరిగింది. పోలీసులకు మరియు విద్యార్థి విభాగం నాయకులకు కూడా తోపులాటలు జరిగాయి. వాళ్ళ ఇద్దరి మధ్య ఉద్రిక్తత వాతావరణం కూడా నెలకొనింది. ఈ తోపులాటల్లో, పెనుగులాటల్లో కూడా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ఎంత నచ్చజెప్పినా కానీ విద్యార్థి విభాగం నాయకులు విజయవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు ద్వారం ముందే కూర్చుని ప్రైవేటీకరణ చేయొద్దు అంటూ వాళ్ళు నినాదాలు కూడా చేయటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరైతే దారుణంగా ఉంది. ఎందుకంటే ఎన్నికలలో కూటమి నాయకులు విద్యార్థులకు మాటిచ్చారు, మేము మెడికల్ కళాశాలలు తీసుకొస్తాము, జగన్మోహన్ రెడ్డి ఏదైతే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతో మెడికల్ కళాశాలలు స్టార్ట్ చేశాడో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మీకు తీసేస్తాము అని హామీ ఇవ్వటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి సీట్లు అమ్ముకుంటున్నాడు అంటూ ప్రచారాలు చేశారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటను పూర్తిగా మర్చిపోయి ఉన్న మెడికల్ కళాశాలలు కూడా పూర్తిగా నిర్మాణాల్లో ఉన్నవి కూడా ఆపేసి పులివెందుల మెడికల్ కళాశాల పర్మిషన్ వచ్చినా కానీ అది ఆ పర్మిషన్ రాకుండా వెనక పంపించేసి మేము మెయింటైన్ చేయలేము ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అంటూ ఈరోజు రాష్ట్రంలోని మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా నిర్మాణ దశలోనే ప్రైవేటీకరణ చేసేందుకు chandrababu నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం కుట్ర పన్నటం మెడికల్ విద్యార్థులకు ఏదైతే mbbs లో సీటు ఆశించే విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తీవ్రమైన నష్టాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేకూరుస్తూ ఉంది అని నేను ఈ video ద్వారా తెలుపుతున్నాను. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే పేద విద్యార్థులు చదువుకునేందుకు వీ వీలవుతుంది. ప్ర ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ఎంతోమంది పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, వాళ్ళకు ఉచితంగా చదువుకునేందుకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ద్వారా ఎంతోమంది పేదలకు వైద్యం కూడా అందుతుంది. ప్రభుత్వం ఇటువంటి పనులు చేయాల్సింది పోయి ప్రైవేటు మెడికల్ కళాశాలను ప్రోత్సహిస్తే పేద విద్యార్థులు పొట్టగొట్టినట్లే అవుతుంది, పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేసినట్లు అవుతుంది. mbbs విద్యను ఈ కూ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు దూరం చేస్తూ ఉందని నేను ఈ video ద్వారా తెలియజేస్తూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను వెంటనే ఏర్పాటు చేయాలి, ప్రైవేటు మెడికల్ కళాశాలల ఆలోచన తీసేయాలి. ప్రైవేటు మెడికల్ కళాశాలలకు ఏదైతే వీళ్ళు పీ ఫోర్ విధానం అంటున్నారో దాన్ని పూర్తిగా ఆ మనసులో నుండి తొలగించేసేయాలి అని నేను ఈ video ద్వారా కోరుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు మన video ద్వారా మన ఛానల్ ద్వారా మద్దతు ఇస్తున్నాను.